Rayadurgam పట్టణంలో శనివారం సాయంత్రం కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు, రోడ్లన్నీ జలమయమయ్యాయి. సాయంత్రం 4 గంటల నుండి 4:30 వరకు కుండపోత వర్షం కురిసింది. దీంతో డ్రైనేజీలు పొంగిపొర్లాయి. పట్టణంలోని కులం వీధి, రామస్వామి వీధి, మధు టాకీస్ ఏరియాల్లో పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరడంతో ఇళ్లలో వారు బయటకు కూడా రాలేని పరిస్థితి ఏర్పడింది. పలుచోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది.
कट करो, कट करो। लाल, लाल, लाल।
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.